కొంతమంది ముందే పిండి పట్టి పెట్టుకుంటారండి. పట్టి పెట్టుకోవడం వల్ల ఏమంటుందంటే కొన్ని కొన్నిసార్లు పురుగు పట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి నేను రాగులు తెచ్చుకొని అప్పుడు పట్టుకొని చేసుకుంటాను, పురుగు పట్టకుండా బాగుంటుంది. చూసారా, అంతా వచ్చేసింది, కింద పడిపోయింది. అట్లా అయిపోయింది అనమాట. కొంచెం నలిపి ఇట్లా అంటే పోయింది మొత్తం. ఈ సంగతి ఎనుకున్నా అండి, తెడ్డుగట్టలేదు నా దగ్గర, అందుకని చెప్పి పప్పు గుత్తితో ఎనుకున్నాను. సో తెడ్డుగట్టుంటే ఇంకా బాగా ఎనుకోవచ్చు.
ఆహా కాదు, చూడు చూడు చూడు, ఇది pasta, pepperoni pasta, pepperoni pepperoni pasta pasta.
ఏం చూద్దాం, పాస్తా పాస్తాకి కలర్స్ వేసి అంటి పాస్తాకి colours వేసి అంటించిండ్రా.
ఇది సార్,
ఏదిటి చూద్దాం, చూద్దాం ఎట్టి ఎట్టి నీ పేరు కూడా రాసింది కదరా ఉద్వికానే.
ఇది.
పాస్తాకి కలర్స్ వేసి క్రిస్మస్ ట్రీ చేశారనమాట. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రాగి సంగటి చికెన్ షేర్వా అండి. చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్ అనమాట రెండు. అసలు ఎవరైనా సరే అది తిన్నోళ్ళు బాగాలేదు అన్నోళ్ళే లేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు నేను అది చేస్తున్నాను, మీకు కూడా ఆ ప్రాసెస్ ఏంటి ఎలా చేసుకుంటారో చూపిద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఇది రాయలసీమలో చాలా స్పెషల్, ఎక్కువగా చేసుకుంటారు. మాకైతే చాలా ఇష్టం అండి సంగటి అయితే. సో ఇక్కడ అంటే గ్యాస్ పొయ్యిలు కాబట్టి గ్యాస్ పొయ్యిల మీద చేసుకోవాలి, ఊరి దగ్గర అయితే కట్టెల పొయ్యి ఉంటుంది కాబట్టి మా అత్తయ్య అయితే మేము ఇంటికి వెళ్ళినప్పుడు అత్తయ్య కానీ అమ్మ కానీ బాగా సంగటి బాగా చేసి పెడతారనమాట. మా కోసమే చేస్తారు ఎస్పెషల్లీ, మాకు అంత ఇష్టం అనమాట సంగటి అంటే. సో మేము ఇక్కడ కూడా రాగులు తెచ్చుకొని అప్పుడప్పుడు చేసుకుంటాం అనమాట. ఎప్పుడన్నా మనకి నోటికి దగ్గు జలుబు అట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మంచిగా వేడి వేడిగా రాగి సంగటి చేసుకొని కోడిచారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అసలు చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట మనకి. ఏదన్నా త్రోట్ పెయిన్ ఉన్నా అట్లాంటి బాగా రిలీఫ్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు అనమాట సంగటి. సో అందుకని చెప్పి ఈరోజు చేస్తున్నాను నేను. ఆ ప్రాసెస్ అంతా మీకు నేను చూపిస్తాను, మీరు కూడా చూసి నేర్చుకొని మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, వ్లాగ్లోకి.
ఫస్ట్ చికెన్ షేర్వా చేసుకుందామండి. చికెన్ షేర్వా కోసము సో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలాగ పొడవ మధ్యలో కట్ చేసి పెట్టుకోండి. రెండు మీడియం సైజ్ టమాటాలు, బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా ఎర్రటి, అవి తీసుకొని రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా అలా కట్ చేసి పెట్టుకోండి. ఇవి నువ్వులు అనమాట. నువ్వులు ఉంటే నువ్వులు తీసుకోండి, నువ్వులు లేవు అనుకుంటే కొంచెం కొబ్బరి ఒక ఇంచు కొబ్బరి తీసుకొని ఈ మూడింటిని మంచిగా మిక్సీ చేసేసుకోండి. బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. సో పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఇలా ప్యూరీ లాగా పట్టి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక ఆనియన్ని ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. నేను ముక్కాలు కేజీ చికెన్ చేస్తున్నాను అండి. కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నాను అనమాట చికెన్ని. సో ఇలా ఇలా మీడియం సైజ్ పీసులు కొట్టించుకొచ్చుకుంటే బాగుంటుంది చికెన్ షేర్వాకి, సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుందండి. సో ఒక స్పూన్ కారం, టూ టూ స్పూన్స్ వేసాను నేను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగుంటుంది. సో ఇలా మొత్తం కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మందటి గిన్నె తీసుకొని గ్యాస్ అంటించుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్కి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్, ప్రతిసారి చెప్తున్నాను నేను, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ హీట్ అయ్యి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే దీనికి చికెన్ షేర్వాకి ఇదే అనమాట, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సాయి కొంచెం వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. తర్వాత కొంచెం చెక్క, ఒక స్టార్ అని, రెండు యాలకులు, ఐదారు మొగ్గలు, తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంపి వేసుకోండి. బిర్యానీ ఆకు వీటిని కొంచెం ఫ్రై అవనివ్వండి, మసాలాలన్నీ బాగుంటుంది ఫ్లేవర్. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసేసుకోండి. ఈ ఆనియన్ మొత్తాన్ని మగ్గిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా మగ్గుద్ది ఆనియన్.
ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి అండి. చూసారా, పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా పెట్టి పెట్టుకున్న ప్యూరీని వేసుకోండి మొత్తాన్ని దాంట్లో. టమాటా, ఉల్లిపాయ, నువ్వులు ప్యూరీని మొత్తాన్ని దాంట్లో వేసుకొని ఇది మంచిగా మగ్గిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, త్వరగా మాడిపోయిద్ది, కుక్ అవ్వదు. చూసారా, మంచిగా టమాటా అంతా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయింది. అట్లా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి దీన్ని మసాలాలు వేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందాక కొంచెం కారం వేసామండి, ఇప్పుడు కొంచెం వేసుకోండి. తికాలాల కారం అన్నమాట ఇది. కలర్ చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు కారమే వేసుకోండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం వచ్చేసి మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం ఆల్రెడీ ఇందాక వేసాం, కొంచెం కొంచెం వేసుకోండి. ధనియాలు, చెక్క, మొగ్గ, అల్లం అండ్ కొంచెం కొబ్బరి, ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టామన్నమాట. అది కొంచెం వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఇది జీడిపప్పు పౌడర్ అనమాట, కొంచెం వేసేసుకోండి, ఒక స్పూన్, బాగుంటుంది. రా జీడిపప్పుని అలా పౌడర్ కొట్టేసి కొంచెం వేసుకోండి. ఈ మసాలాలు అన్నీ మాడకుండా వేయించుకోవాలండి మంచిగా. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుందాం. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని దాంట్లో వేసేయండి. సో దీంట్లో నీళ్ళన్నీ బయటకు వచ్చి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి మంచిగా ముక్క సెవెంటీ పర్సెంట్ ఉడికిందాక ఉడకబెట్టుకోండి. ఆ మిగతా థర్టీ పర్సెంట్ మనం వాటర్ వేసుకున్నప్పుడు ఉడకబెట్టుకోవచ్చు. సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకనివ్వండి మంచిగా.
ఇదంతా బాగా కుక్ అవడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్న టైం పడుతుందండి. మంచిగా నీళ్ళన్నీ వచ్చి ఎగిరిపోయి ముక్క ఉడికిందాక ఉడకబెట్టుకోండి. ఇలాగా లిడ్ క్లోజ్ చేస్తే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ప్లేట్ ఫ్లేమ్ని మీడియం, అంత హై కాదు అంత లో కాకుండా కొంచెం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని ఉడకనివ్వండి దీన్ని మొత్తాన్ని. ఈలోపు మనం సంగటి చేసేసుకుందాం. సంగటికి ఒక గ్లాస్ ఒక కప్పు బియ్యాన్ని నేను ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టానండి. నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. సంగటికి ఎసురైనా ఎప్పుడు ఎప్పుడైనా సరే సంగటికి ఎసురు ఇంతవరకు పెట్టుకోవాలన్నమాట. ఈ ఏళ్ళు గెనుపు ఉంది కదా, ఈ గెనుపు వరకు పెట్టుకోవాలి. సో సరిపోయిందండి నాకు కరెక్ట్గా. దీన్ని పొయ్యి మీద పెట్టి ఇది ఉడికేలోపు నేను రాగులు ఎట్లా బాగా చేసుకొని ఎట్లా పిండి పట్టుకోవాలో చూపిస్తాను. ఓకే, రాగులు నాకు ఇంటి దగ్గర నుంచి అమ్మ పంపించిందండి. సో ఒక రెండు కప్పులు వేసుకొని వీటిని ఏమన్నా అంటే బుస అంటారు కదా, తాలికలు తెల్లగా వైట్ తాలికల్లాగా ఉంటాయి. సో చాట్లో వేసుకొని మనం కొంచెం చెరుక్కున్నామంటే అయిపోతాయి, మంచిగా మంచిగా అయిపోతుంది అనమాట. సో కొంచెం చెరిగేద్దాం. ఇట్లా నలుపుకోండి, కొంచెం నలుపుకుంటే అవన్నీ వదులుతుంది అనమాట. దానిపైన ఉన్నాయి అంత అట్లా పొట్టులాగా ఉంది కదా, కనిపిస్తుందా? సో అంతా వదులుతుంది. వాటిని అంతటిని మనం నీట్గా తీసేసుకోవచ్చు. కొంతమంది ముందే పిండి పట్టి పెట్టుకుంటారండి. పట్టి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు పురుగు పట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి నేను రాగులు తెచ్చుకొని అప్పుడు పట్టుకొని చేసుకుంటాను. పురుగు పట్టకుండా బాగుంటుంది. చూసారా, అంతా వచ్చేసింది, కింద పడిపోయింది, అట్లా అయిపోయింది అనమాట. కొంచెం నలిపి ఇదిగోండి పిండిని మొత్తాన్ని ఇట్లా పట్టేసాను, మొత్తము పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారా, చికెన్లో మనం ఏం వాటర్ యాడ్ చేయలేదో వచ్చేసినాయి. సో ఈ వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. పొంగు వచ్చేసిందండి. అదే సంగటికి మూతేసి ఈ అన్నం మొత్తం మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోండి. సో ఇది మెత్తగా ఉడికిపోయిన తర్వాత రాగిపిండి వేసుకుందాం. చూసారా, నీళ్ళన్నీ ఇనికిపోయినాయి మంచిగా. మనమైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదండి. సో దాంట్లో వచ్చినాయే మంచిగా ఇనికిపోయినాయి. సో అసలు కుక్ అయిందో లేదో చికెన్ని ఒక ముక్కను పట్టుకుని చూడండి, అట్లా అంటే తునిగిపోతుంది. చూసారా, సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకోవాలి.
నేను దీంట్లో ఒక లీటర్ వరకు పోస్తున్నాను అండి. వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది, శార్వా కదా, సో మనం కొంచెం చారు చారు చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ పడితే ఒక లీటర్ వరకు పోసాను వాటర్. మంచిగా అలా కలిపేసుకొని బాగా ఉడికిపోయి ఆ వాటర్ మొత్తం సగం అయ్యేంతవరకు ఉడికించుకోవాలి ఈ చికెన్ని. ఇప్పుడు పుదీనా అండి, పుదీనా మాత్రం కంపల్సరీ వేసుకోండి. సో అదే అనమాట మెయిన్ ఫ్లేవర్ దీంట్లో. తర్వాత కొంచెం కొంచెం కొత్తిమీర పక్కన పెట్టేసుకొని కొంచెం ఈ స్టేజ్లో కొంచెం వేసేసుకోండి. ఇంకొంచెం లాస్ట్లో అయిపోయిన తర్వాత వేసుకుందాము. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం ఉప్పు పడుతుందండి, ఉప్పు చూసుకొని ఇప్పుడే వేసేసుకోండి ఉప్పు కూడా. సో అది మొత్తం ఉడికిపోయి అవి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి ఆ వాటర్ అన్నీ సగం అవ్వాలన్నమాట. అంతవరకు ఉడికించుకోండి. మీకు ఆడ ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడైతే భలే కలర్ఫుల్గా కానొస్తుంది. బయట ఫోన్లో అయితే ఇదేందో రసంలాగా కానొస్తుంది కదా. ఇప్పుడు కొన్ని మిరియాలండి, మిరియాలు చాలా బాగుంటుంది ఫ్లేవరు. సో దీనికి ఘాటు కంటే కొంచెం ఘాటుగా చేసుకుంటే బాగుంటుంది అనమాట జలుబు దగ్గున్నప్పుడు. సో మిరియాలు కొంచెం వేసేయండి, ఆ వాటర్లో ఉడికితే బాగుంటుంది చాలా. సో దాన్ని రైస్ ఉడికిందేమో చూద్దామండి సంగటికి. ఉడికిపోయిందండి చాలా వరకు. ఇంకొక వన్ టూ పర్సెంట్ ఉడికితే సరిపోయిద్ది అనమాట. సో ఇప్పుడు పిండి వేసుకొని రాగి పిండిని దాన్ని కూడా మంచిగా ఉడకనిద్దాం. సో ఒక సైడ్కి వేసుకోండి రాగిపిండి ఎప్పుడైనా ఒకటే పక్కన, లేదంటే మళ్ళీ ఒంట్లో కట్టేస్తుంది. ఈ రాగిపిండి కూడా మంచిగా ఉడికిపోయి ఇక్కడ ఒక ఎర్రగా లేయర్ లాగా ఫామ్ అవుద్ది అనమాట. ఆల్మోస్ట్ ఒక ఇది ఉడకడానికి మనకి ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో ఇటు చుట్టుపక్కల ఒక లేయర్ లాగా ఫామ్ అవుద్ది, అంతవరకు ఉడకనివ్వండి. బాగా ఉడకాలన్నమాట రాగిపిండి, ఉడికితేనే బాగుంటుందండి సంగటి. కొంచెం మనం పచ్చి పచ్చి తిన్నామంటే కడుపులో నొప్పి వస్తుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా అసలుకి జాగ్రత్తగా ఉండాలి. చాలా బాగా ఉడకాలి ఇదంతా. టైం పడుతుంది, టైం పట్టినా పర్వాలేదు, మంచిగా ఉడికించుకొని తినండి ఏదైనా సరే. మీరు టైం ఏది క్రిస్మస్ ట్రీ గబ్బేది?
ఇరుక్కొని.
అదే ఇదేనా ఇరిగిపోయింది? అదే ఇరిగిపోయింది. నీదేది నానా? ఏం కాదులే, ఎందుకు ఇరగొట్టుకున్నావు? ఏ చూపి చూపి నీ క్రిస్మస్ ట్రీ చూపి. ఏం సెలబ్రేషన్ చేశారు ఈరోజు బక్క? ఏడా మాకు ఇంకా ఎందుకు ఇరగొట్టుకున్నావు మరి? ఇదే కొంచెమేగా ఇరిగిపోయింది, అదేం కాదులే, అతికిద్దాం. పాస్తానా అది? ఏదిట్టి పాస్తానా?
ఆహా కాదు, చూడు చూడు చూడు, ఇది pasta, pepperoni pasta, pepperoni pepperoni pasta pasta.
ఏం చూద్దాం. పాస్తా పాస్తాకి కలర్స్ వేసి అంటి పాస్తాకి colours వేసి అంటించిండ్రా.
ఇది సార్,
ఏదిటి చూద్దాం చూద్దాం. ఎట్టి ఎట్టి నీ పేరు కూడా రాసింది కదరా ఉద్విక అని.
ఇది
పాస్తాకి కలర్స్ వేసి క్రిస్మస్ ట్రీ చేశారనమాట. నైస్. చెప్పావా మరి మీ ఫ్రెండ్స్ అందరూ బాయ్ చెప్పొచ్చావా? హాలిడేస్ కదా.
ఆహా బాయ్ చెప్పలా.
ఎందుకు చెప్పలా?
నేను ఒకటే కాఫీ బాయ్ చెప్పా.
బాయ్స్ చెప్పావా? సరే. ఇప్పుడు సంగటిని ఎనుపుకుందామండి. తెడ్డుగట్టు లేదు నా దగ్గర, అందుకని చెప్పి పప్పు గుత్తితో ఎనుపుతున్నాను. సో తెడ్డుగట్టు ఉంటే ఇంకా బాగా ఎనుపుకోవచ్చు. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కర్రీలో. సో బాగా ఉడికిపోయిందండి ముక్క కూడా మంచిగా. సో ఇట్లాగా కొంచెం గ్రేవీ ఇట్లా ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది. అంటే అంత తిక్కుగా కాదు, అంత లూజుగా కాదు, ఇట్లా ఉంటే చారు బాగుంటుంది. సో ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడుకుకొని ఆపేసుకుందాం.
వేడి వేడిగా సంగటి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో రాయండి. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.